Hello అండి, ఈరోజు స్పెషల్ ఆంధ్రమాత, అదేనండి మన తెలుగు రాష్ట్రాల ఫేమస్ చట్నీ గోంగూర చట్నీ. ఇలా కనుక చేశారనుకోండి రుచికి రుచి మరియు ఎక్కువ కాలం కూడా దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. ఇది పులిహోర గోంగూర అంటారు. నేను తక్కువ క్వాంటిటీలో చెప్పాను. సేమ్ ప్రాసెస్లో మీరు ఎంత ఎక్కువైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది లాంగ్ ప్లేసెస్లో ఉండే వాళ్ళకి గోంగూర అవైలబుల్ లేక వాళ్ళ అమ్మలు అమ్మమ్మల చేత ఇలా నిల్వ ఉండే గోంగూర పచ్చడిని చేసుకొని మరీ తీసుకెళ్తారు. నేను కూడా ఒకప్పుడు మా ఇంట్లో ఇలానే ప్రిపేర్ చేయించుకొని తీసుకొచ్చేదాన్ని. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. దీనికోసం ముందుగా ఒక 2 కట్టల గోంగూర తీసుకున్నాను. ఇది ఎర్ర గోంగూర అండి, మరీ లేతగా ఉండొద్దు, ముదురుగా ఉండొద్దు. ఇలా గోంగూర మొత్తాన్ని క్లీన్ చేసేసుకొని ఆరబెట్టేసుకోవాలి. తడి ఎక్కడ ఉండొద్దు. మనం నిల్వ చేసుకునే పచ్చడిలో తడి అనేది అస్సలు ఉండొద్దు, త్వరగా పాడైపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఇవన్నీ సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఏదైనా మనం నిల్వ ఉండే పచ్చడి ఎంత బాగా ఫ్రై చేసేసుకుంటే అంత ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవచ్చు. అవి ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మన స్పైస్ లెవెల్ని బట్టి ఎండుమిర్చిని వేసేసుకోండి. ఇక్కడ ఎక్కడ కారం పచ్చిమిర్చి యూస్ చేయము, ఇది నిల్వ ఉండే పచ్చడి కాబట్టి ఈ గోంగూరకు కేవలం ఎండుమిర్చిని మాత్రమే యూస్ చేయాలి. నేను ఒక 20 ఎండుమిర్చిని వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఎర్ర గోంగూర అండి నేను యూస్ చేసింది. దీనికి చింతపండు ఎక్కువ పట్టదు, చాలా పుల్లగా ఉంటుంది. అదే తెల్ల గోంగూర అనుకోండి, 1 కేజీ గోంగూరకి 250 గ్రామ్స్ చింతపండు వేసేసుకోవాలి ఈ పులిహోర గోంగూరకి. అలాగే ఉప్పు కారం సరిపడా మెజర్మెంట్స్ తీసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసేసుకొని మొత్తం ఈ ఆయిల్లో ఫ్రై అయిపోవాలి గోంగూర. గోంగూర ఈజీగానే కుక్ అయిపోతుంది. ఈ విధంగా గోంగూర మొత్తం సాఫ్ట్గా దగ్గరకు వచ్చేస్తుంది. దీన్ని చల్లారాక దీన్ని కూడా మిక్సీ చేసేసుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్నవన్నీ ఒక రౌండ్ మిక్సీ చేసేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకున్న గోంగూరను కూడా మిక్సీ చేసేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్న గోంగూర పేస్ట్ని ఈ ఎండుమిర్చి కారం ఉంది కదా, అందులో మొత్తం వేసేసుకొని హ్యాండ్తో బాగా మిక్స్ చేసేసుకోండి.
ఆ తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవాలి. యాజ్ యూజువల్ తెలుసు కదా, పోపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని గోంగూర మనం ప్రిపేర్ కలిపి పెట్టుకున్న గోంగూరలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నాకు మాత్రం ఆల్ టైమ్ ఫేవరెట్ ఏంటంటే గోంగూర చట్నీ అండి. గోంగూర చట్నీయే కాదు, గోంగూరతో ఏ ఐటెం అయినా సరే నాకు చాలా ఫేవరెట్. ఏ నాన్ వెజ్ కూడా ఇష్టం ఉండదు, అంత ఇష్టం చిన్నప్పటి నుంచి గోంగూర అంటే. నాకు గోంగూర మార్కెట్లో కనబడితే చాలు, డైలీ రెగ్యులర్గా ఉండాల్సిందే మా ఇంట్లో, అంత ఇష్టం. ఇలా కనుక ప్రిపేర్ చేసేసుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి ఎంత ఎక్కువ నిల్వ ఉంటే బాగా ఊరి ఇంకా టేస్ట్ పెరిగిపోతుంది. మీలో ఎవరు నాలాగా గోంగూర ఫేవరెటీస్ ఉన్నారో కామెంట్ చేయండి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసేసుకొని అప్పటికప్పుడు ఆనియన్స్ని కట్ చేసి వేసుకోండి, అత్తిరిపోతుంది. ఆనియన్స్ని తినే ముందే కట్ చేయండి, ఇందులో కలపకండి, మెత్తగా అయిపోయి త్వరగా పచ్చడి పాడైపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం Cherry and tony shortsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.